సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే సవాల్ చేస్తే ఏమవుతుంది? తన పుత్రిక సతీదేవి ప్రాణత్యాగానికి కారణమైన అహంకారాన్ని అంతం చేయడానికి ముక్కంటి తన జట నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి సృష్టించిన ప్రళయమే ఈ దక్షయజ్ఞం. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, నేను అనే అహంకారానికి శివుడు అనే పరమాత్మకు మధ్య జరిగిన పోరాటం. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు తన మానసపుత్రులను సృష్టించాడు. వారిలో దక్షుడు, దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడికి చాలా మంది కుమార్తెలు ఉన్నారు. వారిలో సతీదేవి, దాక్షాయిని ఒకరు. బ్రహ్మదేవుడి ఆదేశంతో దక్షుడు సతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేశాడు. సతీదేవి శివుని పట్ల అపారమైన భక్తి, ప్రేమ కలిగి ఉండేది. శివుడు కూడా ఆమెను ఎంతో ప్రేమించేవాడు. వారు కైలాస పర్వతంపై సుఖంగా ఉండేవారు. కాని దక్షుడికి శివుడిపై అహంకారం, ద్వేషం పుట్టాయి. శివుడు శ్మశానవాసి, భస్మధారి, గణాలతో తిరిగేవాడని, దేవతలకు తగినవాడు కాదని భావించేవాడు. ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం తలపెట్టాడు. ఆ యజ్ఞంలో దక్షుణ్ణి చూసి అందరూ లేచి నిలబడ్డారు. కాని శివుడు మాత్రం లేచి నిలబడలేదు. తనని గౌరవించలేదన్న చిన్న కారణంతో శివుణ్ణి అవమానించాలని దక్షుడు నిర్ణయించుకున్నాడు. దక్షుడు ఒక భారీ యజ్ఞాన్ని ఏర్పాటు చేసి ముక్కోటి దేవతలను, మునులను ఆహ్వానించాడు. కానీ కావాలనే తన కూతురు సతీదేవిని, అల్లుడైన శివుణ్ణి పిలవలేదు. పుట్టిన ఇంటిపై మమకారంతో సతీదేవి వెళ్తానన్నది. అప్పుడు శివుడు ఒక గొప్ప మాట చెప్పాడు. దేవి, అభిమానం ఉన్న చోటికి పిలవకపోయినా వెళ్ళవచ్చు, కానీ అహంకారం నిండిన చోటికి వెళ్తే అది అవమానానికే దారితీస్తుంది. కానీ సతీదేవి వినకుండా అక్కడికి వెళ్ళింది. యజ్ఞశాలకు వెళ్లిన సతీదేవిని దక్షుడు అందరి ముందు ఘోరంగా అవమానించాడు. శివుణ్ణి ఎగతాళి చేస్తూ నిందలు వేశాడు. శివుడు అశుచి, భిక్షాటన చేసేవాడు, ఆయనకు యజ్ఞంలో స్థానం లేదు అని అన్నాడు. సతీదేవి భరించలేకపోయింది. తన తండ్రి శివుణ్ణి అవమానించడం తట్టుకోలేక సతీదేవి తన యోగాగ్నిలో శరీరాన్ని దహనం చేసుకుంది. వార్త విన్న శివుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. తన జటను పీకి నేలకు కొట్టగా కోటి సూర్యుల ప్రకాశంతో వెయ్యి చేతులతో వీరభద్రుడు భద్రకాళి ఉద్భవించాడు. వీరభద్రుడు యజ్ఞశాల మీద పడి సూర్యుడు పళ్ళు రాలగొట్టి అగ్నిదేవుడు చేతులు నరికి యజ్ఞాన్ని శ్మశానంగా మార్చేశాడు. చివరకు దక్షుడు తల నరికి అగ్నిగుండంలో వేశాడు. ఆ తరువాత సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకుని శివుడు ఆవేదనతో తాండవం చేస్తుంటే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండిస్తాడు. ఆ శరీర భాగాలు పడిన చోటే నేడు మనం దర్శించే యాభై ఒక్క శక్తిపీఠాలుగా వెలిశాయి. దేవతల ప్రార్థనతో శివుడు శాంతించి దక్షుణ్ణి బతికించాడు. కానీ దక్షుడికి మేకతలను అమర్చాడు. రహస్యం ఏమిటంటే మేక ఎప్పుడు మ్యా మ్యా నరుస్తుంది. సంస్కృతంలో మ్యా అంటే నేను, అహంకారం, నేనే గొప్ప అనే అహంకారి జంతువులతో సమానం అని చెప్పడమే దీని అంతరార్థం.
శివరాత్రి పర్వదినాన ఈ కథ వినడం వల్ల మనలోని అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు తొలగిపోతాయి. అహంకారం ఉన్న చోట దైవం ఉండదని, వినయం ఉన్న చోట శివుడు ఉంటాడని ఈ కథ మనకు బోధిస్తుంది. శివుడు బోళాశంకరుడే కాదు, అహంకారాన్ని సహించని వీరభద్రుడు కూడా. ఈ శివరాత్రి వేళ మనలోని నేను అనే అహంకారాన్ని వదిలి ఆ పరమశివుణ్ణి శరణు వేడుకుందాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.